అబ్బా చచ్చాను,
ఏమైందిరా?
చెయ్యి తొక్కేసావు.
అయ్యయ్యో, చూసావా, ఈ దిక్కుమాల కంటికి నేలకి చేతికి తేడా తెలియకుండా పోతుంది. అందుకే ఆ దిక్కుమాల కంటి ఆపరేషన్ చేయించాయి.
నువ్వు ఇలా మాటి మాటికి చేయి తొక్కుతుంటే నీ అయ్యి ఆపరేషన్ కంటే ముందు నా చెయ్యి ఆపరేషన్ చేయించాల్సి ఉంటుంది. అయినా క్యాట్రాక్ట్ ముదిరే వరకు ఆపరేషన్ చేయడం కుదరదని చెప్పాడు కదా డాక్టరు.
ఇంకెంత ముదరాలి? మన గుడికి వెళ్తూ మా క్లాస్మేట్ కనపడితే ఎరా బాగున్నావా అని భుజం మీద చెయ్యేశా. లాగి ఒక్కడి వీకాడు.
దేనికి?
నేను చెయ్యేసింది నా ఫ్రెండ్ భుజం మీద కాదు తండ్రి, ఆడి పెళ్ళాం భుజం మీద. నువ్వు ఎలాగైనా ఆపరేషన్ పోస్ట్ పోన్ చేసుకుంటూ పో, నువ్వు తొక్కించుకోవడాలు నేను కొట్టించుకోవడాలు ఎక్కువైపోతాయి.
1వ తారీఖు చేయిస్తాలే.
అమ్మో, 1వ తారీఖా? అది ఇంకా 29 రోజులు ఉంది కదరా.
ఈ వచ్చి ఒకటి కాదు, ఈ జీతం ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ అయిపోయింది. ఆ పై వచ్చే నెల.
అమ్మయ్యా, రాహుకాలం రాకుండా కుడికాలు పెట్టేశాను.
తగులడ్డాడు, అడుగు పెడితే పిడుగు పడ్డట్టే. కర్మకాల 6,000 అప్పు చేశాను, 6 ఏళ్లుగా తగులుకున్నాడు.
అక్కాయ్, టిఫిన్ ఏం చేస్తున్నావు ఈ పూట?
పచ్చగడ్డితో కూర్మా చేసి ఎండుగడ్డితో పూరీలు చేస్తోంది.
పూరీలు చపాతీలు నవ్వలేను, పిప్పను. ఇదిగో కరివేపాకు తెచ్చాను, పల్చగా ఉప్మా చేసి ఓ ఫిల్టర్ కాఫీ చాలు.
పార్వతి, ఇవమ్మి ఓ 100 గ్రాముల రవ్వ, కాస్తంత కాఫీ పొడి తీసుకురా.
అలాగే.
దొడ్డిదారిని వెళ్ళు.
ఏం అక్కర్లేదు, వాడేమన్నా కలెక్టరా మినిస్టరా? మన దరిద్రం వాడికి కూడా తెలియడం అవసరం. వీధి గుమ్మ నుంచో వెళ్ళు.
సరే. రండి కూర్చోండి.
Thanks అండి. మీ బాబులేడా?
ఉన్నాడు. నాన్నా శ్రీను.
ఏంటి మమ్మీ?
రే ఇదిగో నాన్న, నువ్వు ఆడుకోవడానికి బ్యాటు బాలు తీసుకొచ్చాను, వెళ్ళి ఆడుకో.
హాయ్.
మన బాబుని ఏ స్కూల్లో జాయిన్ చేశారు?
ఎక్కడండి, అన్నయ్యని అడిగినప్పుడల్లా అలాగే అంటాడు, సైడ్ అయిపోతాడు. మొగుళ్ళేందన్నని, ఏ ఆధారం లేదని వీళ్ల పంచం చేరాను. వాడికో ముద్దు నాకో ముద్ద పడేస్తున్నాడు.
Don't worry, మన పిల్లాన్ని చక్కగా చిరాక్ స్కూల్లో జాయిన్ చేద్దాం.
చిరాకా? చిరాగా అదేం పేరండి?
ఎంత మాట అన్నారండి. చిరాక్ అంటే ఏమిటనుకుంటారు? మన చిరంజీవి పిల్లలు, వెంకటేష్ పిల్లలు, రంభ పిల్లలు, రమ్యకృష్ణ పిల్లలు అందరూ అక్కడే చదువుతున్నారండి.
రంభా రమ్యకృష్ణలకి పిల్లలా? వాళ్ళకి పెళ్ళిళ్ళు ఎప్పుడయ్యాయండి?
ఇండస్ట్రీకి రాకముందే పబ్లిక్ తెలీదు. ఎంత ఖర్చైనా మన బాబుని ఆ స్కూల్లో జాయిన్ చేయాల్సిందే.
అక్కడంటే డబ్బు అది మరి.
డబ్బు గురించి మీరు ఆలోచించకండి, నేను ఉన్నాను కదా.
వాళ్ళ నాన్నగారు ఉన్నా కూడా ఇంత బాగా ఆలోచించేవారు కారేమో.
నేనుండగా ఆయన లేరనే ఫీలింగ్ రానివ్వకండి.
ఎవరది?
గిరీశం గారు నాన్న.
నువ్వంటాయా గిరీశం, నీకోసమే చూస్తున్నా. అన్నట్టు నీకెంత బాకీ ఉన్నాను?
మీరు 3000, మీ అబ్బాయి 6000 ఏ ఇచ్చేస్తారా?
లేదు, ఇంకో 400 ఇస్తే.
చస్తే ఇవ్వను.
సరే, నీ బ్యాడ్ టైము ఇస్తే 10 రూపాయలు వడ్డీ వేసిద్దాం అనుకున్నా.
10 రూపాయలు వడ్డీయా? సరే, పెద్ద ఆయనవి ఇవ్వకపోతే బాగోదు. ఇందా.
Thanks. ఒరే కిరణ్ మనవడా.
అబ్బే నాకెందుకండి.
మ్యాగజైన్స్ కొనుక్కో.
పిలిచావు తాతయ్య?
ఇదిగోరా, ఇందాక 200 అడిగావుగా.
Thanks తాతయ్య.
ఇలా అందరి దగ్గర అప్పులు చేసే బదులు పార్ట్ టైం జాబ్ ఏదైనా చేసి పాకెట్ మనీ సంపాదించుకోవచ్చు కదా అన్నయ్య.
నాకు తెలియదులే, చదివింది ఇంటరు, చేసేది బోర్డు టైలరింగ్ ఉద్యోగం. ఆ మాత్రం దానికే సలహా సంఘ అధ్యక్షురాల సలహాలు ఒకటి. ఏయ్, నేను ఎంబీఏ చదివింది నీలాగా చిల్లర ఉద్యోగాలు చేసుకోవడానికి కాదు. పని చేసుకో.
అమ్మా, నేను ఫ్యాక్టరీకి వెళ్తున్నా.
అలాగే. ఏమండి, పెద్దమ్మాయి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది.
ఎప్పుడు?
నిన్ననే వచ్చింది.
మరి చెప్పలేదే?
పుట్టినరోజు నాడు మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక.
నాన్న, మీరంతా క్షేమం అనుకుంటున్నాను. మేం మాత్రం ఇక్కడ క్షేమంగా లేము. మొన్న మీ అల్లుడు గారు ఆఫీస్ నుండి రైట్ సైడ్ వస్తుంటే రాంగ్ సైడ్ నుంచి ఓ సైకిలోడు వచ్చి ఇన్ని గుద్దేసి కాలు విరగొట్టుకున్నాడు. ఇప్పటి హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఆపరేషన్ చేయాలి, 6,000 కట్టమన్నారట. కట్టనంటే ఈయన్ని జైల్లో పెట్టిస్తామని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. దాంతో ఆయన బెంగ పెట్టుకున్నారు. మా దగ్గర 500 ఉంది, మిగతా 5,500 పంపిస్తారని ఎదురు చూస్తూ మీ ధనలక్ష్మి.
ఆ లెటర్ చించేయండి నాన్న.
ఎందుకమ్మా?
ఆ లెటర్ అందలేదని చెప్దాం.
ఇంకో లెటర్ వస్తుందమ్మా.
అదే అందలేదందాం.
అప్పుడు అక్కే మన ఇంటికి వస్తుంది.
ఏంటి గురుగారు అలా డల్ కొట్టేశారు? పెద్దమ్మాయి గారి దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందా?
నీకెలా తెలుసురా?
5 ఏళ్ళకోసారి ఎలక్షన్ రావడం, సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి రావడం, నెలకోసారి జీతం రావడం, వారానికి ఒకసారి ఉత్తరం రావడం, దాంతో మీ కష్టాలు రావడం కామనే కదండి. ఈసారి ఎంత బాధారండి?
5,000 రా.
ఏమండి, నాకు తెలియక అడుగుతాను, మీ పెద్దమ్మాయి గారి పెళ్ళప్పుడు మీ అల్లుడు గారికి మీరు సిటీ బస్సు డ్రైవర్ అని చెప్పారా, సిటీ బ్యాంక్ డైరెక్టర్ అని చెప్పారా?
అదేంట్రా?
లేకపోతే ఏంటండి, నెలకు 5,000 పంపమంటే ఎక్కడి నుంచి తెస్తారని. సర్లేండి, ఇది కొత్త కాదుగా, డబ్బు రెడీ చేశారా?
అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురానురా?
నేను పంపిస్తానండి.
వద్దురా పట్టాభి, ఇప్పటికే నీకు చాలా రుణపడిపోయా.
చాలా ఏం కాదులేండి, 25,000. అవునండి, ఈ పూట ఏ రూట్ అండి మంది?
గాజులు దొరికేది అక్కడే, గాజులు పగిలేది అక్కడే. నెత్తురికి అత్తరికి చార్మినార్.
ఎంత పని చేసావే నిన్ను కొట్టడం కాదే, ఇలాంటి వెధవ పని, ఇలాంటి వెధవ పని చేసినందుకు నిన్ను చంపేయాలి, చంపేయాలి, చంపేయాలి. మాట్లాడవేవే, చెప్పవే, ఎన్నాళ్ళైంది చెప్పు.
భగవంతుడా.
3 నెలలైతే ఇప్పుడా? ఇప్పుడంటే చెప్పడా? ఇంత జరిగితే ఒక్క మాట, ఒక్క మాట నాతో చెప్పి చావచ్చు కదే.
ఏవే, 10వ తరగతి కూడా పాస్ అవ్వలేదు, అప్పుడే నీకు ఇదేం పాడుబుద్దే? ఎవడు ఎక్కడుంటాడు? ఎన్నాళ్ళుగా సాగుతోంది రంకు? చెప్పే, చంపేస్తాను, చెప్పు.
ఒరే సన్నాసి,
ఉండమ్మా, ఈ విషయం 10 మందికి తెలిస్తే మన పరువు ఏమవుతుంది?
వదలు. అసలు దానికి ఏమైందనుకున్నావు?
కడుపు పని మళ్ళీ నా నోటితో చెప్పించాలా?
నోర్మై, అది నువ్వు అనుకున్నట్టు ఏ తప్పు చేయలేదు. 3 నెలల క్రితం పెద్ద మనిషి అయింది, ఆ విషయం దాచిపెట్టింది.
అది దాచుకోవాల్సిన కర్మే పట్టిందే.
దాచుకోకుండా మీ అందరికీ చెప్తే ఊరంతా పందిరేసి పండగ చేస్తారా?
చాలే నోర్మి. ఆడపిల్ల పెద్ద మనిషి అవడం అంటే అదొక పండగేనే. 10 మంది ముత్తైదువుల్ని పిలిచి
పట్టు చీరలు పెడతావా? నీకు జాకెట్ ఒంటి మీద ఉంటే రెండో జాకెట్ దండ మీద ఉంటుంది. అయినా కూడా 10 మందికి తాంబూలాలు ఇచ్చి జాకెట్ గుడ్డలు పెడతావా? ఊరందరికీ భోజనాలు పెడతావా?
తప్పదు కదమ్మా, ఆచార వ్యవహారాలు.
ఇవి ఆచారాలు కాదమ్మా, లేనిపోని ఆర్భాటాలు. మధ్య తరగతి మనుషులు తాతకు మించి చేసుకుంటున్న ఆడంబరాలు.
నువ్వు చెప్పింది నిజమేనమ్మా. మన స్తోమతకి తగ్గట్టుగానే చిన్న ఫంక్షన్ చేస్తే నలుగురికి విషయం తెలిసి
పెళ్లి సంబంధాలు తెస్తారని ఈ సాంప్రదాయం పెట్టారు. నెలకి నాకు 50 రూపాయలు ఫీజు కట్టడానికి నాన్న నానా అవస్థలు పడుతున్నాడు. పెద్దక్క పెళ్లికి చేసిన అప్పే ఇంకా తీరలేదు, రెండోక పెళ్లి చూపులకి డబ్బే లేదు. నేను ఇంకా చిన్న పిల్లనేనని ఊపిరి పీల్చుకుంటున్న నాన్నకి, నాన్న నేను పెద్ద మనిషిని అయ్యాను, నేను పెళ్లికి రెడీ అయ్యాను నాన్న అని ఎలా చెప్పమంటావు?
ఎంత విన్నానమ్మా.
నేనేమైనా తప్పు చేశానా నాన్న?
లేదమ్మా, నువ్వు నిజంగా పెద్ద మనిషివయ్యావు, పెద్ద మనిషివయ్యావు.
ఒరే అబ్బాయి, ప్రసాదరావు గారు ఇల్లు అమ్ముతానంటున్నారా?
ఎంతంట?
3,70,000 చెబుతున్నారు.
వాస్తు బాగుందా?
బాగుంటే మాత్రం అంత డబ్బు ఎక్కడుంది మన దగ్గర?
ఇప్పుడు కొంత ఇచ్చి మిగతా తర్వాత సర్దామని చెబుదామే.
అయ్యగారు వచ్చారా?
అదేంటి గురుగారు మీరు వచ్చారు? కబురు చేస్తే నేనే వచ్చాడుగా.
పర్వాలేదురా, ఎప్పుడు చూసినా ఏదో పని చేస్తూ ఉంటారు. ఎంత ఓపికరా మీకు.
నలుగురు నాలుగు రాళ్ళు సంపాదిస్తేనే కదా బాబు 4 ఏళ్ళు నోట్లోకి వెళ్ళేది.
ఎంత కావాలండి?
నాకు డబ్బు అవసరం అని మీ తండ్రి కొడుకులకి ఎలా తెలిసిపోతుందిరా?
రండి బాబు, కూసోండి.
అడుక్కోవడానికి వచ్చిన వాడికి మర్యాదలు ఎందుకులేమ్మా.
అదేం మాటలండి, మీరు కూర్చోండి.
పెద్దమ్మాయి గారికి పంపాలండి?
లేదురా, మూడో అమ్మాయి పెద్ద మనిషి అయింది.
ఎంత మంచి వార్త చెప్పారు బాబు.
అయితే మా అందరికీ పప్పన్నం పెడుతున్నారన్నమాట. ఇదిగో బాబు, ముందే చెప్తున్నా, కూరగాయలన్నీ నేనే సప్లై చేస్తాను.
దానికి వేడుకలేం చేయట్లేదమ్మా.
మరి డబ్బు?
రెండో దానికి పెళ్లి చూపులు ఏర్పాటు చేశాను రా. అమ్మాయిని చూసుకోవడానికి ఎల్లుండి మగ పెళ్లి వారు వస్తున్నారు.
సంబంధం కుదిరితే పెళ్లి చేసేస్తారండి?
పెళ్లి చేయడానికే కదరా ఈ తిప్పలన్నీ.
పెద్దింటి సంబంధం ఏర్పాట్లు అవి చెయ్యాలి. ఓ 3000 ఉంటే.
అలాగేనండి. రేయ్, దిబ్బెలోంచి 3 ఏళ్ళు పట్రా.
నీకు దేవుడన్న పేరు మీ నాన్న నా కోసమే పెట్టుంటాడ్రా.
ఊరుకోండి, ఎలాగోలా ఈ సంబంధం కుదిరి పాపకు పెళ్ళి అయిపోతే.
నేను తట్టుకోలేను స్వామి, ఎలాగోలా ఈ సంబంధం కుదరకుండా చేయి స్వామి.
దీంతో నీ బాకీ 28,005 రూపాయలు అవుతుందిరా.
5 రూపాయలు ఏంటండి?
పోయిన నెలలో నాకు ఒంట్లో బాగుండక మీ నాన్న రిక్షా ఎక్కానులే.
భలే ఊరే, దానికి లెక్క కడతారేంటండి?
నీ కష్టాన్ని ఉంచుకోలేనురా. ఒరే పట్టాభి, మీ ఇంట్లో టేబుల్ ఫ్యాన్ ఉంది కదా?
ఉందండి.
ఒక్కసారి ఇస్తావా? పెళ్లి వారు వస్తున్నారు.